శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదా నింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. ముఖ్యంగా ఆగస్టు 1వ తారీఖు నుంచి ఆగస్టు 31వ తారీఖు వరకు ద్వాదశ రాశుల యొక్క శుభాశుభ ఫలితాలు తెలుసుకోబోయే ముందు గ్రహ సంచార ఫలితాల గురించి మనం ఒక్కొక్క రాశుల వారీగా ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాసుల్లో సంచరిస్తున్నారు, ఏ ఏ రాసుల వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తదుపరి మిథున రాశి. ఈ యొక్క మిథున రాశి జాతకులను కనుక మనం పరిశీలించినట్లయితే లగ్న చతుర్థాధిపతి అయిన బుధుడు ధనస్థానంలో సంచరించడం వల్ల మీ యొక్క మాటల చాకచక్యంతో ఎటువంటి కార్యాన్నైనా కూడా సకాలంలో పూర్తి చేయగలిగిన సామర్థ్యం మీకు లభిస్తుంది. అదేవిధంగా ధనస్థానంలో రవితో పాటు సంచరిస్తున్న కారణంగా బుధాదిత్య యొక్క ఫలితాన్ని పొందబోతున్నారు. ప్రత్యేకంగా లగ్నంలో సంచరిస్తున్న శుక్రుడు కూడా ధనస్థానంలోకి మారుతున్న కారణంగా ఆర్థిక లాభం చేకూరుతుంది. ప్రత్యేకంగా మీ యొక్క కళను, ప్రతిభను గుర్తించేందుకు ప్రతి ఒక్కరికి ఇది అత్యద్భుతమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. లగ్నంలో గురుగ్రహ సంచారం ద్వారా ఉన్నతమైన ఆలోచనలు మీ భవిష్యత్తుకు సంబంధించి ఎంతో దోహదపడతాయి. ప్రత్యేకంగా ధనస్థానంలో సంచరిస్తున్న గ్రహాలు తృతీయ స్థానంలోకి మారుతున్న క్రమంలో తోడపుట్టిన వారి సలహా మేరకు కూడా తీసుకునే ఆలోచనలన్నీ మీకు అనుకూలిస్తాయి. ప్రత్యేకంగా వారితో ఎటువంటి వాగ్వివాదాలకు వెళ్ళకూడదన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. చతుర్థ స్థానంలో కుజగ్రహ సంచారం చేత విద్యార్థులు విద్య ఎందు శ్రద్ధ తగ్గేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రత్యేక శ్రద్ధతో విద్యను అభ్యసించే వారికి తప్పక ఉన్నతమైన మార్కులు సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులు ఈ ఒక్క విషయాన్ని గమనించి ఉన్నతమైన జీవితాన్ని పొందేందుకు చక్కని ప్రణాళిక ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా భాగ్యస్థానంలో సంచరిస్తున్న రాహుగ్రహ సంచార ఫలితంగా ఉద్యోగం లేని వారికి సాధారణ ఉద్యోగం మీకు ఎంతో ఊరట కల్పిస్తుంది. ఉన్నతమైన జీవితాన్ని పొందడానికి మీ ఆలోచనలన్నీ ఎంతో దోహదపడతాయి. రాజ్యస్థానంలో సంచరిస్తున్న శని భగవంతుని అనుగ్రహంతో రాజకీయ రంగ ప్రవేశం చేసిన వారికి, నూతనంగా చేయాలనుకున్న వారికి చక్కని అవకాశాలు లాభిస్తాయి. దైవ కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా ఉన్నతమైన జీవితాన్ని పొందడానికి, దైవ సంబంధమైన పనులు చేయడం ద్వారా ఉన్నతమైన జీవితంలో స్థిరపడడానికి చక్కని అవకాశాలు లాభిస్తాయి. మొత్తం మీద ఈ రాశి వారికి చతుర్థ స్థానంలో సంచరిస్తున్న కుజగ్రహానికి ప్రత్యేకంగా మంగళవారం నాడు కందులు దానం ఇవ్వడం ఎంతో ఉత్తమము. తద్వారా విద్యార్థులకు పరీక్షల్లో ఉన్నతమైన మార్కులు సాధించేందుకు అవకాశం లభిస్తుంది. ముఖ్యమైన పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో సమస్యలతో బాధపడుతున్న వారికి సమస్యలు తొలగిపోయేందుకు చక్కని అవకాశం లభిస్తుంది. కాబట్టి చక్కగా ఆచరించండి, ఆనందకరమైన జీవితాన్ని పొందండి. శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదా నింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. ముఖ్యంగా ఆగస్టు 1వ తారీఖు నుంచి ఆగస్టు 31వ తారీఖు వరకు ద్వాదశ రాశుల యొక్క శుభాశుభ ఫలితాలు తెలుసుకోబోయే ముందు గ్రహ సంచార ఫలితాల గురించి మనం ఒక్కొక్క రాశుల వారీగా ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాసుల్లో సంచరిస్తున్నారు, ఏ ఏ రాసుల వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తదుపరి మిథున రాశి. ఈ యొక్క మిథున రాశి జాతకులను కనుక మనం పరిశీలించినట్లయితే లగ్న చతుర్థాధిపతి అయిన బుధుడు ధనస్థానంలో సంచరించడం వల్ల మీ యొక్క మాటల చాకచక్యంతో ఎటువంటి కార్యాన్నైనా కూడా సకాలంలో పూర్తి చేయగలిగిన సామర్థ్యం మీకు లభిస్తుంది. అదేవిధంగా ధనస్థానంలో రవితో పాటు సంచరిస్తున్న కారణంగా బుధాదిత్య యొక్క ఫలితాన్ని పొందబోతున్నారు. ప్రత్యేకంగా లగ్నంలో సంచరిస్తున్న శుక్రుడు కూడా ధనస్థానంలోకి మారుతున్న కారణంగా ఆర్థిక లాభం చేకూరుతుంది. ప్రత్యేకంగా మీ యొక్క కళను ప్రతిభను గుర్తించేందుకు ప్రతి ఒక్కరికి ఇది అత్యద్భుతమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. లగ్నంలో గురుగ్రహ సంచారం ద్వారా ఉన్నతమైన ఆలోచనలు మీ భవిష్యత్తుకు సంబంధించి ఎంతో దోహదపడతాయి. ప్రత్యేకంగా ధనస్థానంలో సంచరిస్తున్న గ్రహాలు తృతీయ స్థానంలోకి మారుతున్న క్రమంలో తోడపుట్టిన వారి సలహా మేరకు కూడా తీసుకునే ఆలోచనలన్నీ మీకు అనుకూలిస్తాయి. ప్రత్యేకంగా వారితో ఎటువంటి వాగ్వివాదాలకు వెళ్ళకూడదన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. చతుర్థ స్థానంలో కుజగ్రహ సంచారం చేత విద్యార్థులు విద్య ఎందు శ్రద్ధ తగ్గేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రత్యేక శ్రద్ధతో విద్యను అభ్యసించే వారికి తప్పక ఉన్నతమైన మార్కులు సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులు ఈ ఒక్క విషయాన్ని గమనించి ఉన్నతమైన జీవితాన్ని పొందేందుకు చక్కని ప్రణాళిక ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా భాగ్యస్థానంలో సంచరిస్తున్న రాహుగ్రహ సంచార ఫలితంగా ఉద్యోగం లేని వారికి సాధారణ ఉద్యోగం మీకు ఎంతో ఊరట కల్పిస్తుంది. ఉన్నతమైన జీవితాన్ని పొందడానికి మీ ఆలోచనలన్నీ ఎంతో దోహదపడతాయి. రాజ్యస్థానంలో సంచరిస్తున్న శని భగవంతుని అనుగ్రహంతో రాజకీయ రంగ ప్రవేశం చేసిన వారికి, నూతనంగా చేయాలనుకున్న వారికి చక్కని అవకాశాలు లాభిస్తాయి.
దైవ కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా ఉన్నతమైన జీవితాన్ని పొందడానికి, దైవ సంబంధమైన పనులు చేయడం ద్వారా ఉన్నతమైన జీవితంలో స్థిరపడడానికి చక్కని అవకాశాలు లాభిస్తాయి. మొత్తం మీద ఈ రాశి వారికి చతుర్థ స్థానంలో సంచరిస్తున్న కుజగ్రహానికి ప్రత్యేకంగా మంగళవారం నాడు కందులు దానం ఇవ్వడం ఎంతో ఉత్తమము. తద్వారా విద్యార్థులకు పరీక్షల్లో ఉన్నతమైన మార్కులు సాధించేందుకు అవకాశం లభిస్తుంది. ముఖ్యమైన పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో సమస్యలతో బాధపడుతున్న వారికి సమస్యలు తొలగిపోయేందుకు చక్కని అవకాశం లభిస్తుంది. కాబట్టి చక్కగా ఆచరించండి, ఆనందకరమైన జీవితాన్ని పొందండి. తదుపరి మిథున రాశి. ఈ యొక్క మిథున రాశి జాతకులను కనుక మనం పరిశీలించినట్లయితే లగ్న చతుర్థాధిపతి అయిన బుధుడు ధనస్థానంలో సంచరించడం వల్ల మీ యొక్క మాటల చాకచక్యంతో ఎటువంటి కార్యాన్నైనా కూడా సకాలంలో పూర్తి చేయగలిగిన సామర్థ్యం మీకు లభిస్తుంది. అదేవిధంగా ధనస్థానంలో రవితో పాటు సంచరిస్తున్న కారణంగా బుధాదిత్య యొక్క ఫలితాన్ని పొందబోతున్నారు. ప్రత్యేకంగా లగ్నంలో సంచరిస్తున్న శుక్రుడు కూడా ధనస్థానంలోకి మారుతున్న కారణంగా ఆర్థిక లాభం చేకూరుతుంది. ప్రత్యేకంగా మీ యొక్క కళను, ప్రతిభను గుర్తించేందుకు ప్రతి ఒక్కరికి ఇది అత్యద్భుతమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. లగ్నంలో గురుగ్రహ సంచారం ద్వారా ఉన్నతమైన ఆలోచనలు మీ భవిష్యత్తుకు సంబంధించి ఎంతో దోహదపడతాయి. ప్రత్యేకంగా ధనస్థానంలో సంచరిస్తున్న గ్రహాలు తృతీయ స్థానంలోకి మారుతున్న క్రమంలో తోడపుట్టిన వారి సలహా మేరకు కూడా తీసుకునే ఆలోచనలన్నీ మీకు అనుకూలిస్తాయి. ప్రత్యేకంగా వారితో ఎటువంటి వాగ్వివాదాలకు వెళ్ళకూడదన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. చతుర్థ స్థానంలో కుజగ్రహ సంచారం చేత విద్యార్థులు విద్య ఎందు శ్రద్ధ తగ్గేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రత్యేక శ్రద్ధతో విద్యను అభ్యసించే వారికి తప్పక ఉన్నతమైన మార్కులు సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులు ఈ ఒక్క విషయాన్ని గమనించి ఉన్నతమైన జీవితాన్ని పొందేందుకు చక్కని ప్రణాళిక ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా భాగ్యస్థానంలో సంచరిస్తున్న రాహుగ్రహ సంచార ఫలితంగా